బైబిల్లో ప్రవక్తలు అనే పదం సాధారణంగా దేవుని చిత్తాన్ని ప్రకటించే వ్యక్తులను సూచిస్తుంది. కానీ కొందరు ప్రవక్తలు కొన్ని సందర్భాలలో తమ స్వార్థంతో, ధనాపేక్ష వల్ల దేవుని ఆజ్ఞకు విరుద్ధంగా నడుచుకున్నారు. అలా దేవునికి వ్యతిరేకంగా నడుచుకోవడం వలన దేవుని ఉగ్రతను కొని తెచ్చుకున్నారు. ఇక్కడ దేవుని ఆజ్ఞను అతిక్రమించిన కొంతమంది ప్రవక్తలను చూద్దాం. మొదటిగా సంఖ్యాకాండం ఇరవై రెండు నుండి ఇరవై నాలుగు అధ్యాయాలలో మనం చూస్తే అక్కడ బిలాము అనే ప్రవక్త మనకు కనిపిస్తాడు. బిలాము ప్రవక్తగా ఉండి కూడా డబ్బు మరియు బహుమానాల కోసం దేవుని ఆజ్ఞను త్రోసిపుచ్చి ఇశ్రాయేలీలను శపించటానికి ప్రయత్నించాడు. తద్వారా దేవుని చేత శిక్షించబడ్డాడు. ఇక్కడ బిలాముకు కలిగిన దురాశ అతనిని దేవునికి వ్యతిరేకంగా నడిపించింది. రెండవదిగా మొదటి రాజుల గ్రంథం పదమూడవ అధ్యాయములో మనం చూస్తే యూదా దేశానికి చెందిన ఒక ప్రవక్త మనకు కనిపిస్తాడు. అతని పేరు పరిశుద్ధ గ్రంథములో లిఖించబడలేదు. కానీ అతడు దేవుని చిత్తాన్ని రాజుకు తెలియచేయడానికి యూదా దేశము నుండి బేతేలులోని రాజైన యెరోబాము దగ్గరకు వచ్చినట్లుగా లిఖించబడింది. ఈ ప్రవక్త తిరిగి వెళుతున్నప్పుడు ఒక అబద్ధాన్ని నమ్మి దేవుని ఆజ్ఞను అతిక్రమించాడు. తద్వారా సింహం చేతిలో చంపబడతాడు. దేవుని వాక్యాన్ని ఎవరు చెప్పినా నిజమో కాదో పరిశీలించాలి అనే సత్యాన్ని మనం గ్రహించాలి. మూడవదిగా యోనా గ్రంథంలో యోనా అనే ప్రవక్త మనకు కనిపిస్తాడు. ఈ యోనా దేవుడు చెప్పిన పనిని చేయకుండా ఆయనకు వ్యతిరేకంగా పారిపోతాడు. దేవుడు అతనికి నినివే పట్టణ ప్రజలకు హెచ్చరిక సందేశం ఇవ్వమని చెప్పినప్పుడు యోనాకు ఆ నగర ప్రజలపై కోపం ఉంది. కాబట్టి అతను దేవుని నుండి పారిపోవాలని నిర్ణయించుకొని నినివేకు బదులుగా తర్షీష్కు వెళ్లే ఓడ ఎక్కుతాడు. దేవుని ఆజ్ఞకు వ్యతిరేకంగా వెళ్ళి దేవుని చేత శిక్షించబడతాడు. తన తప్పును తెలుసుకొని పశ్చాత్తాపపడి దేవుడు చెప్పిన విధంగా చేస్తాడు. ఈ సందర్భం ద్వారా దేవుని చిత్తము నుండి పారిపోవడం ఎవరికీ సాధ్యం కాదు అనే సత్యాన్ని మనం గ్రహించాలి. కాబట్టి మనము దేవుని చిత్తానికి ఆయన ఆజ్ఞలకు వ్యతిరేకంగా నడుచుకోవడం మంచిది కాదని, అది ఏమాత్రం క్షేమం కాదని, ఆయన ఆజ్ఞలకు వ్యతిరేకంగా నడుచుకునే వారిని ఆయన శిక్షిస్తారు అనే వాస్తవాన్ని మనము గ్రహించి ఖచ్చితంగా ఆయన అడుగుజాడలలో వాక్యానుసారంగా నడుచుకుంటూ దేవుని ఆశీర్వాదాలు, దీవెనలు మెండుగా పొందుకుందాం. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమెన్.